Govinda Govinda. అయిపోయింది, మొత్తం అయిపోయింది. వ్యవసాయం చేసేటోళ్ళంతా తూర్పు ఎటున్నదో చూసుకొని అటు తిరిగి దండం పెట్టుండ్రి. కానీ పాపం అనిపిస్తున్నదుల్లా మిమ్మల్ని చూస్తే. ఎండకు వానకు తిప్పలవాడి ఎంత కష్టం చేసిర్రు. మిమ్మల్ని మోసం చేయాలని ఎట్లా అనిపించిందో వాళ్ళకు. కొంచెమన్నా సిగ్గు అనిపిస్తలేదు కావచ్చు. షీ, ఏ మనుషులో ఏమో పోన్రి, గింత గోస పెడతారా?
ఓడలున్నంతసేపు ఓడమల్లన్న, ఓడ దిగినాక బోడమల్లన్న అన్నట్టే ఉంది చెయ్యిపాటి సర్కారు వాళ్ళ కథ. వ్యవసాయం చేసేటోళ్ళను చిన్న గోస పెడతలేరులా, అబద్ధాల మీద అబద్ధాలు చెప్పి అలా ఉసురు పోసుకుంటున్నారు. అసెంబ్లీ ఓట్లప్పుడు చెయ్యిపాటోళ్ళు వ్యవసాయం చేసేటోళ్ళకి 500 బోనస్ ఇస్తామన్నారు కదా, ఏ పంట వేసినా దానికి ఉన్న ధర కంటే 500 ఎక్కువ ఇస్తామని చెప్పిర్రు.
కాబట్టి మీరు డిసెంబర్ 9 మన గవర్నమెంట్ వస్తుంది, 10 వరకు ఈ ధాన్యాన్ని అమ్మకండి. 10వ తారీఖు తర్వాత 9వ తారీఖు 10వ తారీఖే మళ్ళీ ఈ సెంటర్కి వస్తాను. 2700 రూపాయల క్వింటాల్ లెక్క ఈ ధాన్యం ఈ సెంటర్తో మల్లెపల్లి వారి కూడా సెంటర్తో పాటు తెలంగాణలో ఉన్న రైతులందరూ కూడా ఇదే విజ్ఞప్తి చేస్తున్నా. ఒక్క 20 రోజులు ఆపితే మీరు క్వింటాలకు 500 రూపాయలు బోనస్ అంటే 30-40 క్వింటాలు పంతాయి ఒక్కో దగ్గర.
ఇగో ఇచ్చినాము అగో ఇచ్చినామని 5 నెలలు ఊరిచ్చిర్రు. ఆనాకాలం పంటకు పంగనామాలు పెట్టిర్రు. ఇక యాసంగి పంటకు అదోటి ఇదోటి ముచ్చట్లు చెప్పిర్రు. మళ్ళొచ్చే పంటకిస్తామని ఖుద్దు ముఖ్యమంత్రి సారే నోరు తెరిచి చెప్పిండు. కానీ ఎంత మోసం చేసిర్రో ఎరికేనా? మళ్ళొచ్చే పంటకిస్తామని ముచ్చట్లు చెప్పిన రేవంతుల వారు ఇప్పుడు మళ్ళొక కొత్త ముచ్చట ముంగటేసుకున్నాడు. సన్నొడ్లు వండించిన వాళ్ళకే క్వింటాల్కు 500 బోనస్ ఇస్తామని మాట మార్చిండు. అంటే దొడ్డు వడ్లు వేసిన వాళ్ళకు, మక్కలు వేసిన వాళ్ళకు, పెసర్లు వేసిన వాళ్ళకు, బొబ్బర్లు పల్లీలు పండిస్తున్న వాళ్ళకు ఇట్లా ఏ పంటలు వేసినా కానీ బోనస్ ఇయ్యడంట. కానీ మొన్నటిదాకా ఏం చెప్పిండులా రేవంతం సారు? ఏ పంట వేసినా బోనస్ ఇస్తానని ముచ్చట చెప్పిండు. ఆఖరికి మొన్న ఎంపీ ఓట్లప్పుడు సుతము వచ్చే పంటకు మాట తప్పకుండా క్వింటాల్కు 500 బోనస్ ఇస్తామని పొంకనాలు కొట్టిండు. ఇక ఇప్పుడు ఓట్లు ఒడిచిపోయినాయి కదా, సారు గడ్డనెక్కి కూర్చున్నాడు. ఇప్పుడు పబ్లిక్తోని వ్యవసాయం చేసేటోళ్ళతోని ఇక ఏం పని చెప్పుండ్రి? అందుకే మీ సావు మీరు సావుర్రి, మా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటామని ఇట్లా చెప్తున్నట్టున్నాడు రేవంతం సారు. కానీ ఏ మాట కా మాట చెప్పుకోవాలి నుల్లా, రేవంతుల వారు అప్పట్లోనే చెప్పిర్రు పబ్లిక్ను మోసం చేయాలి, మోసం చేసేటోళ్ళనే నమ్ముతారని. అట్లా చెప్పినాక సుతం ఓట్లేసి సీఎం కుర్చీలో కూర్చోబెడితే. మరి ఇప్పుడు మోసం చేయకుంటే ఏం చేస్తాడు చెప్పుర్రి? ఇక ఇసోంటివి ముంగట ముంగట ఇంకెన్ని ఉంటాయోనని వ్యవసాయం చేసేటోళ్ళు కల్లాల కాడ తడిచిన వడ్ల కుప్పల మీద కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అసలు కాంగ్రెస్ వాళ్ళ ఈ 6 గ్యారంటీలు కాదు, ఇంకో గ్యారంటీ గురించి మనకు చెప్పలేనట్టున్నారు. ఆరింటి వెనక ఎగనామం పెట్టే 7వ గ్యారంటీ సుతం ఉన్నదని అంటున్నారు.